వస్తాం. రెండవది దేవుని చేత ప్రేమించబడతాం. ఎనిమిదవ వచనం. మరియు ఉత్సాహం ప్రేమిస్తాడట. ఇంకోటి జరుగుతుందట, అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి ఆఫర్స్ ఇచ్చాడు? జనాలకు తెలియక ఈ కృప కోసం, ఈ ఆశీర్వాదం కోసం, ఈ దీవెన కోసం ఎక్కడెక్కడో ఏదో పనులు, ఆ అయ్యగారు నెత్తి మీద చెయ్యతే అవుద్ది, ఇక్కడ మూడు రోజులు ఉపవాసం ఉంటే అవుద్ది, అక్కడికి వెళ్ళి వస్తే అవుతుంది అని రకరకాలు అనుకున్నారు. ఇక్కడ రాశాడు, నీవు దేవుని పరిచర్య కొరకు విస్తారంగా ఇస్తే, ఉత్సాహంగా ఇస్తే మీలో మీరు సర్వసమృద్ధి గలవారే. అంటే ఒకటి కోసుకున్నాం, కోసుకున్నప్పుడు ఏమవుతుంది? నాకు నేను బాగున్నాను, నా ఫ్యామిలీ బాగుంది, నాకేం లోటు లేకుండా నేనున్నా, నాలో నేను సమృద్ధి గలవారండి. సమస్త విధములైన కృపలు మనలో ఆయన విస్తరించాలని కోరుకుంటాడట. హల్లెలూయా. చూడండి ఎంత బాగున్నాయి మాటలు. పదవచనం అంటే ఇంకా మంచి పనులు చేయడానికి ఇంకా విస్తరింపజేస్తారట ఎనిమిదో వచనంలో. పదవచనంలో విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయి దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలోనూ పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు, మీరు ప్రతి విషయంలోనూ పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించిన దేవునికి స్తోత్రం. ఏం పొందుతాయంట? నీతి ఫలాలు వృద్ధి పొందుతాయి. ప్రతి విషయంలోనూ పూర్ణ ఔదార్యం. ఔదార్యం అంటే ఎదుటోళ్ళకి ఇచ్చే గుణం. ప్రతి చోట ఎదుటోళ్ళకి ఇచ్చే చెయ్యిగా చేస్తాడట. నిన్ను పెట్టే చెయ్యిగా, నలుగురు నీ ద్వారా దీవించబడేలాగా మేలు పొందే స్థితిలో దేవుడు నిన్ను పెడతాడట. దేనికి ఇదంతా? అంతే. శక్తి కొలది ఇచ్చిన వాళ్ళకి చెప్తున్న విషయం ఏమొస్తుంది? నువ్వు శక్తి కొలది ఇస్తే ఏమొస్తుంది అంటే చూడండి, నువ్వు ఇచ్చిన దానికంటే లిస్ట్ ఎంత పెద్దదుందో. పదకొండవ వచనం చూడండి, నీతి ఫలం వృద్ధి పొందడమే కాదట, ఇట్టి ఔదార్యం వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబడును అన్నాడు. ఎందుకు చెల్లించబడతాయి? ఇప్పుడు పౌలు ఎందుకు పౌలు ద్వారా కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించబడతాయి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏమంటాడంటే, మీరు మాకు ఇస్తారు, మేము తీసుకెళ్ళి ఎవరికో ఇస్తాము, పలానా వాళ్ళు ఇచ్చారనగానే ప్రభువా నువ్వు మాకు సహాయం చేసావు, వాళ్ళని దీవించండి అని కృతజ్ఞతలు చెల్లిస్తారు మరియు వారి కొరకు ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. నువ్వు నువ్వు శక్తి కొలత ఇవ్వడం వల్ల నీ మేలు కొరకు ప్రార్థన చేసే వాళ్ళు వస్తారు. ఇంకో పాయింట్ ఏం చెప్పాడో తెలుసా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు వెళ్తాయి. హల్లెలూయా. అంటే నువ్వు పరిచర్య కొరకు ఇచ్చిన డబ్బులు స్తుతుల రూపంలో దేవుని దగ్గరికి వెళ్తున్నాయి, దేవుడి దగ్గర స్తుతి చెల్లిస్తున్నారు. అదే చెప్పాడు చూడండి అక్కడ కంటిన్యూషన్లో పదమూడు వచనం, ఎలాగనుగా ఎలాగనగా క్రీస్తు సువార్తను అంగీకరించమని ఒప్పుకొనుటయందు మీరు విధేయులై ఉండు చేతను వారి విషయము అందరి విషయము ఇంత ఔదార్యముగా ధర్మము చేసినందుకు ఈ పరిచర్య మూలముగా మీ యోగ్యత కనబడినందున వారు దేవుణ్ణి మహిమపరుచుచున్నారు. హల్లెలూయా. ఇంకో పాయింట్ చెప్పాడు పద్నాలుగు వచనం, మరియు మీ ఎడల దేవుడు కనబరిచిన అత్యధిక కృపను చూ చూచి వారు నీ మీ నిమిత్తమై ప్రార్థన చేయుచు. ఏమనుందండి? ఇవన్నీ ఎలాగా దేనివల్ల వస్తున్నాయి? నువ్వు శక్తి కొలత ఇవ్వడం వల్ల ఇవ్వడం వల్ల ఇంత పెద్ద లిస్టా? ఇంత పెద్ద లిస్ట్.